ఏంటి ఇదేదో వెరైటీ యోగా అనుకుంటున్నారా? ఇది డైటింగ్ కోసం కొత్త రకం ఎక్సర్సైజ్ అనుకుంటున్నారా? అలా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. విషయం ఏంటో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ముందైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? అర్జెంటుగా చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. ఇక అసలు విషయానికి వస్తే, అసలే ఇవాళ ఆదివారం, ముక్కలేందే ముద్ద దిగదు. అలా బయలుదేరి చేపల మార్కెట్కి అయితే వచ్చేసా. వామ్మో, ఇక్కడ చూస్తే ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి, కొరమీను, బొచ్చ, రాగండి, శీలావతి, వామ్మో ఎన్ని రకాలో, నాకు నోరు కూడా తిరగట్లేదు పేర్లు. ఏది తీసుకుంటే బాగుంటుందో మీరైతే కామెంట్లు పెట్టండి. ఇక్కడ చూస్తేనేమో జనాలు క్యూలు కట్టుకుని లైన్లో నుంచున్నారు. చేపలండోయ్ చేపలు, చేపల వ్యాపారం అన్నా చేసుకుంటే బాగుండు, వాళ్ళ పనే బాగుంది కదా. ఎవరి పని వాళ్ళు చేసుకుంటేనే మంచిది. అమ్మో ఈ చేప చూసారా? అమ్మో అమ్మ మొయ్యలేకపోతున్నానమ్మా, ఎంత పెద్ద చేప తెలుసా. ఇది కూర వండితే ఉంటుంది నా సామిరంగా. అమ్మయ్యా, చూసారా బతికున్న చేపలు, లైవ్ చేపలు. అబ్బా ఇవి అలా తీసుకెళ్ళి అలా వండేసుకుంటే యమా రుచిగా ఉంటాయండోయ్. ఆడుకుంటున్నాయి నీళ్ళల్లో. జీవహింస మహాపాపం అన్నారు కదా, అందుకే వీటిని వదిలేశా. నేను ఇక్కడికి రాగానే ఈ చేపలు ఏమంటున్నాయో తెలుసా? నన్ను తీసుకెళ్ళు, నన్ను తీసుకెళ్ళు, నన్ను తీసుకెళ్ళు అని ఓ ఎగబడుతున్నాయి. ఇక్కడ నా వంక మిర్రుంచి వస్తుంది. సర్లే మిమ్మల్ని తీసుకెళ్ళి నేనేం చేసుకుంటానని అలా వీటిని పక్కన పెట్టేసి ఇదిగో రొయ్యల దగ్గరకు వచ్చేసా. అబ్బా ఈ రొయ్యలు చూడండి, ముత్యాల్లా కనపడుతున్నాయి కదా. చూస్తుంటేనే నాకు నోరు ఊరిపోతుంది. కేజీ నాలుగు వందలు, వామో. అందుకే వాటిని కూడా పక్కన పెట్టేసి, అమ్మో అయిన రొయ్యలు వాతం వద్దులే, డాక్టర్లు రొయ్యలు ఎక్కువ తినొద్దన్నారు. చేపలు డ్రెస్సింగ్ చేసే వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళతో ఓ మీటింగ్ పెట్టాను. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు శుభ్రంగా, నేనే ఏ పని పాట లేకుండా వీళ్ళతో మీటింగ్ పెట్టా. చూసే గాడిదొచ్చి మేసే గాడిదని చెడగొట్టిందని అన్నారు పెద్దలు. ఇవన్నీ మన వల్ల కాదులే, అందుకే మటన్ షాప్కి వచ్చా. ఆహా, తలకాయ అంట, బోటి అంట, బోన్స్ అంట, మటన్ అంట, కైమా అంట, ఏవి తీసుకోవాలో నాకు అస్సలు అర్థం కావట్లా. ఈ మటన్ కొట్టేవాడేమో చూస్తుంటే భయం వేస్తుంది, కత్తెట్టుకుని నన్ను నరికేసేట్టున్నాడు ఏది తీసుకోపోతే. ఇలా చూస్తుంటే షాప్ అంతా కొనేసుకుని వెళ్ళిపోవాలనిపిస్తుంది. కేజీ వెయ్యి రూపాయలంట, అంత అవసరమా? అమ్మో ఈ రేట్లకి నా వల్ల కాదని అలా చికెన్ షాప్కి బయలుదేరా. ఇక్కడ కోళ్ళు కూడా నన్ను దా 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 అని పిలుస్తున్నాయి. ఇక్కడ చూస్తేనేమో నాటుకోళ్ళు, సొంటి కోళ్ళు, బ్రాయిలర్ కోళ్ళు ఎన్ని ఉన్నాయో చూసారా? ఎర్ర కాల్చి భలేగుంది కదా. అబ్బా వాసన గుమ్మగుమ్మలాడేస్తుందండి. ఓయ్ అమ్మో కాల్చిన కోడి బోల్ రేట్ చెప్తున్నాడమ్మా, కొనే మొహమేనా నీది అని ఎట్ట లాక్కున్నాడు చూడండి. అమ్మో ఎలా మిర్రం చూస్తున్నాడు చూసారా, కొంటావా లేదా సోదేనా అన్నట్టు చూస్తున్నాడు. ఇంతకీ ఏం కొనుక్కోవాలో అర్థం కావట్లా, మీరన్నా చెప్పండి అబ్బా. అసలు నువ్వు కొంటావా లేదా, ఏంటి తిప్పుడు నన్ను అన్నట్టు మా ఆయన మొహం చూడండి ఎలా పెట్టారు. నీ పని ఇట్టా కాదు పద అని చెప్పి నన్ను ఇదిగో ఈ కూరగాయల దగ్గర తీసుకొచ్చి పడేశారు. ముక్కలేంది ముద్ద దిగని నేను కూరగాయల బీరకాయ, బెండకాయ, దొండకాయ, క్యారెట్, దోసకాయ, టమాటా. వామ్మో ఏం రేట్లమ్మా, రేట్లు ఏం తక్కువ లేవు ఇవి కూడా. అయినా నేను ఎంత తింటాను? ఈయన గొనుగుడు భరించలేక ఇదిగో ఈ క్యాప్సికం బంగాళదుంపలు తీసుకొని ఇంటికి బయలుదేరా. దారి పొడుగుతా తిట్లే నాకు, ఆయనకేం తెలుసు అసలు విషయం. అమ్మయ్యా ఈరోజు ఏదైతేమే కానీ ఆదివారం నాడు కమ్మగా అన్ని రకాల నాన్ వెజ్లు ఆస్వాదించేశాను ఫ్రీగా.